4000 మంది కమ్యూనిస్టు వీరుల రక్త తర్పణతో నైజాం ప్రాంతం అఖండ భారతంలో విలీనమైందన్నారు జిల్లా సిపిఎం వర్గీకరణ సభ్యులు రాళ్లబండి శశిధర్. నాటి వీరుల పోరాటాల ఫలితంగానే పేదల చేతుల్లోకి భూములు వచ్చాయన్నారు. తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా హుస్నాబాద్లోని అనభేరి ప్రభాకర్రావు విగ్రహానికి సిపిఎం నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాళ్లబండి శశిధర్ మాట్లాడుతూ నేడు తెలంగాణ సమాజం అనుభవిస్తున్న స్వేచ్ఛ వాయువుల వెనుక వేలాది మంది కమ్యూనిస్టుల త్యాగం దాగి ఉందన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగిందన్నారు. ఈ పోరాటంలో దొడ్డి కొమరయ్య, అనభేరి ప్రభాకర్రావు, భీమిరెడ్డి నరసింహారెడ్డి, షేక్ బందగి, షోయబుల్లా ఖాన్, రావి నారాయణ రెడ్డి, చాకలి ఐలమ్మ వంటి ఎందరో వీరులు పాల్గొని తమ జీవితాలను త్యాగం కోసం ధారపోశారన్నారు.
హుస్నాబాదు కేంద్రంలో పట్టణంలో గల అనభేరి ప్రభాకర్రావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా ఆనాడు సాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, పీడిత ప్రజల్ని విముక్తి చేసేదానికోసం జరిగినటువంటి పోరాటం. ఆ పోరాటంలో తెలంగాణలో మొత్తంగా కూడా నైజాం రజాకారులు, అట్లాగే భూస్వాములు, జాగీర్దారులు, జమీందారులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ పట్టి పీడిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి విముక్తి కల్పించాలనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున పోరాటం సాగినటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ పోరాట ఫలితంగా తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూములు పంచారు. ఆ పోరాటంలో ఎర్రజెండా బిడ్డలు, కమ్యూనిస్టు వారసులు 4500 మంది రక్త తర్పణం చేసి ప్రజలకు విముక్తి కల్పించినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ప్రపంచంలోనే సువర్ణ అక్షరాలతోటి లిఖించబడ్డటువంటి పోరాటం ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని అనభేరి ప్రభాకర్ రావు గారి విగ్రహానికి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అసలు బాసినటువంటి ఈ ప్రాంతానికి ఇక్కడ నాయకత్వం వహించి ఈ తెలంగాణ ప్రాంతంలో ఈరోజు ఆ రోజు తెలంగాణ విముక్తి కోసం ఆనాటి ప్రజలకు భూమి విముక్తి కొరకు ఆ రోజు పోరాటాలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు బీజేపీ దాన్ని వక్రీకరించి ఈరోజు అదేదో కులాల మధ్య జరిగినట్టు దాన్ని చిత్రీకరించేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ చరిత్ర ఎప్పటికీ మనం చిరిగినా జరగదు. ఎప్పటికీ తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం అంటేనే కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులు అంటేనే తెలంగాణ సాయుధ పోరాటం అనే విషయాన్ని ఈరోజు తెలంగాణ సమాజం అంతా, ప్రపంచం అంతా ఈరోజు చూసినటువంటి సందర్భం ఉన్నది.